జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కంభం విజయరాజు గారి నాయకత్వం, ఖమ్మం విజయ్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. కంభం విజయరాజు గారు 18,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందుతున్నారు. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, 18,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాడు.
వర్ధిల్లాలి విజయరాజు గారి నాయకత్వం! వర్ధిల్లాలి విజయరాజు గారి నాయకత్వం!
రండి రండి రండి.
మేము సైతం సిద్ధమని వేములపల్లి గ్రామంలో ఈరోజు కొల్లు శ్రీని గారు మరి అలాగే కర్లపూడి ఝాన్సీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం మేము ఏర్పాటు చేస్తున్నాము. బొమ్మారెడ్డి గారు శ్రీను గారి ఆధ్వర్యంలో మరి ఇంటింటికి గ్రామ ప్రచారానికి ఈరోజు మేము చాలా ఉత్సాహంగా ఉద్దేశపూర్వకంగా ప్రతి గడప కూడా ప్రతి గడప గడపకు మేము వెళ్ళి ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనులు మేము చెప్పుకొని ఓట్లాడతాకి మేము వెళ్తున్నాం. కాబట్టి ప్రతి కార్యకర్త శాంతిగా రిసీవ్ చేసుకొని బాగా తీసుకుంటున్నారు. కులం చూడం మతం చూడం అనుకుంటా ప్రతి కార్యకర్తకు కులం చూడకుండా ప్రాంతం చూడకుండా పార్టీ చూడకుండా కూడా బాగా మంచిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు గుర్తించి ఈరోజు మరి లింగపాలెం మండలం కొటారి మోహన్ రావు గారు ఆధ్వర్యంలో మేము గడప గడపకు వెళ్తున్నాం. కంభం విజయరాజు గారు పిలుపు మేరకు ఇంటింటి సునీల్ కుమార్ యాదవ్ గారు ఎంపీ గారు పిలుపు మేరకు, కంభం విజయరాజు గారి పిలుపు మేరకు మేము ఈరోజు ఇంటింటి గ్రామానికి తిరుగుతున్నాం. ఈ యొక్క ఇంటింటి గ్రామానికి బాగా మాకు చాలా రెస్పాన్స్ ఉంది. అదేవిధంగా 175కి 175 కొడతామని మేము అనుకుంటున్నాం. సరే, ఒకటి అరా తక్కువైనా కూడా విజయం మాదే. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, రాజకీయాలు చేయం.
మతం చూడం, పార్టీ చూడం,
అన్నోస్త్రాలని చెప్పండి. మీ ఇంట్లో మంచి జరిగితేనే మీ బిడ్డను దీవించామని అడుగుతా ఉన్నా. మీ ఇంట్లో మంచి జరిగితే మీరే ఒక సైనికులా పోరాడమని అడుగుతా ఉన్నా. దీన్ని బట్టి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు. మా ఇంట్లో మంచి వెలుగులు వస్తున్నాయని మేము నమ్ముకుంటున్నాం. ఇట్లు వేములపల్లి వైఎస్ఆర్ 10 నుంచి 20,000 ఓట్ల గెలబోతా ఉన్నాం ఖమ్మం విజయరాజు గారు.
20,000 మెజార్టీతో గెలవబోతున్నారు ఖమ్మం విజయరాజు గారు, చింతలపూడి తాలూకా.
అదే విధంగా వైఎస్ఆర్సిపి బలపరిచిన సునీల్ కుమార్ యాదవ్ గారు 2 లక్షలు మెజార్టీతో గెలబోతున్నారు.
మెజార్టీతో గెలవబోతున్నారు.
విజయరాజు గారు 10,000 నుండి 20,000 ఓట్లతో మెజార్టీతో గెలబోతున్నారు.
సిద్ధమా! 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 సిద్ధమా!